హలో అండి, ఈరోజు కొత్త కలెక్షన్స్తో న్యూ ఇయర్ సందర్భంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాక్స్ అందరూ చూశారు మన యూట్యూబ్ ఛానల్లో. అండ్ అలాగే ఈరోజు బ్యాంగిల్స్ కలెక్షన్లో అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్కువ లాభం పొందాలనుకుంటే ఇప్పుడే మన బ్యాంగిల్స్ బిజినెస్ స్టార్ట్ చేయండి. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభం పొందాలనుకున్నారా? అండ్ ఇప్పుడే మీరు సపోజ్ చూసుకోండి, ఇది ఒక్క రూపాయి గాజు పడుతుందండి. జస్ట్ మీకు 1 రూపీకి బ్యాంగిల్ అంటే 1 రూపీకి బ్యాంగిల్ ఎక్కడైనా వస్తుందా? రాదండి. బట్ ఇక్కడ మీరు 1 రూపీకి కొని దాదాపు 10-15 రూపాయలు మీరు సంపాదించండి. అతి తక్కువ రేటుకి తీసుకొని ఎక్కువ లాభం పొందొచ్చు. అండ్ అలాగే ఏదైతే బిజినెస్ చేయాలనుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈ బ్యాంగిల్ సెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ చాలా తక్కువ రేటుకి ప్రొవైడ్ చేస్తున్నాం. 100% మీరు గెయిన్ అవుతారు. అండ్ అలాగే ఎవరైతే బిజినెస్ చేయాలనుకున్నారో వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. అంటే ఇంకోసారి చెప్తున్నా, బిజినెస్ ఎవరైతే చేయాలనుకున్నారో వాళ్ళు మాత్రమే చూడండి. వాళ్ళకి మంచిగా ఆఫర్స్, మంచిగా రేట్స్తో పాటు నేను చెప్పడం జరుగుతుంది ఈరోజు. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాక్స్ అయితే చాలా అంటే చాలా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దాంతోపాటు మన దగ్గర 1 రూపాయి గాజు చూశారు. దీనిలో మీకు 1 రూపాయి నుంచి ఇన్వెస్ట్ చేస్తే దాదాపు మీకు 10-15 రూపాయలు పొందొచ్చు. అంటే దాదాపు 14 రూపాయలు మీరు ఆదాయం పొందొచ్చు. 1 రూపాయి పెడుతున్నారు పెట్టుబడి, 14 రూపాయలు ఆదాయం పొందుతుంది. ఇలా అదే విధంగా ప్రతి ఒక్క ఐటెంలో కూడా మీకు చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, స్టాక్ అయితే చాలా అంటే చాలా ఫుల్ ఉందండి స్టాక్ అయితే. అండ్ హెవీ స్టాక్ అయితే రావడం జరిగింది. అండ్ చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరూ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇప్పటివరకు వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మనం ఇప్పుడు వీడియోలో వెళ్ళిపోదాం, చాలా వెళ్దాం రండి. ఇప్పుడైతే మనం చూసుకుంటే మాత్రం చాలా అంటే బ్యాంగిల్స్ కలెక్షన్లో ఎక్కువ అయితే డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఇంపోర్టెడ్ గాజెస్ అండి. అంటే బ్యాంగిల్స్ వచ్చి మీకు 2 బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్గా సేల్ చేస్తారు. ఐటమ్స్ చూడొచ్చు మీ ఎంత సూపర్గా ఉందో, 12 కలర్స్ వస్తాయి, చాలా తక్కువ రేట్ పడుతుంది. బట్ ఆదాయం మీకు 4 వంతులు ఉంటుందండి. అంటే 1 రూపాయి ఇన్వెస్ట్ చేస్తే మీరు 14 రూపాయలు ఆదాయం పొందుతున్నారు. ఇక్కడ ఒక 2 గాజులు కొని మీరు దాదాపు 5 రూపాయలు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి 30 రూపాయలు అమ్ముతారు. అంటే 30 అంటే 25 రూపాయలు మీరు ఆదాయం చూసుకోవచ్చు. మీరు ఎంత 25 రూపాయల వరకు మీకు ఆదాయం ఉందండి. అండ్ దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి డిజైన్స్ వచ్చి చూడొచ్చు, కలర్స్ షేడ్స్ అన్నీ ఉన్నాయండి దాంతోపాటు. అండ్ అలాగే మనకి ఫ్యాన్సీ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో స్టోన్లో చాలా మంది అడుగుతారు. స్టోన్లో మీకు చాలా తక్కువ రేట్కి and best looking for the 100 to 150 rupees item ఎలా కనిపిస్తుందో ఆ టైప్ ఆఫ్ ఐటమ్ అయితే కనిపిస్తుందండి. ఐటమ్ చూడొచ్చు మీరు, ఎంత క్లారిటీ, ఎంత సూపర్గా ఉందో, ఎంత డిజైన్గా ఉందో. ఇలాంటి డిజైన్స్ మీ అందరికీ ప్రతిరోజు తీసుకొస్తా ఉంటా. అలాగే దాంతోపాటు మీకు డిజైన్స్ చూడొచ్చు మీరు, దీనిలో కలర్స్ అయితే దాదాపు 40 కలర్స్ అయితే ఉన్నాయండి దానిలో. అండ్ అలాగే మీకు మట్టి గాజుల్లో కూడా ఇలాంటి బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి 5 సెట్స్ బ్యాంగిల్స్ కూడా మట్టి గాజులు అండి. జస్ట్ మీకు దీని రేట్ వచ్చి 17 రూపాయలు మాత్రమే పడుతుంది. జస్ట్ మీకు 17 రూపాయలకి కొని దాదాపు 40 రూపాయల వరకు సేల్ చేయొచ్చండి. ఆదాయం చూడొచ్చు మీరు, ఎంత 23 రూపాయల వరకు ఆదాయం ఉంది. ఇది జస్ట్ మీకు చెప్పినటువంటి రేట్లు వచ్చి అన్ని షాప్లో అమ్మే రేట్లు కాదండి, ఇదంతా బయట జరుగుతున్న రేట్లు అండి. ఆ రేట్లు మీకు చెప్తున్నాను. అండ్ షాపుల్లో అయితే ఇంకా ఎక్కువ అమ్ముతారండి. చూడొచ్చు మీకు కలర్స్ కూడా మీకు 14 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇలాంటి వెల్వెట్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మెటల్లో వెల్వెట్ బ్యాంగిల్స్ చూడొచ్చు మీరు, గేజ్ చూడొచ్చు మీరు. చాలా మంది కాకుండా మెటల్ బ్యాంగిల్స్ అయితే తక్కువ రేట్కి ఇస్తారు. బట్ నేను మంచి గేజ్ ఉన్నటువంటి గాజులే చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాను. మీరందరూ ఒకసారి విజిట్ చేయండి మన Star Gold Covering Imitation Private Limited Dharmavaram ఉన్నటువంటి షాప్ అండి ఇది. ఇక్కడ మీకు హోల్సేల్ ధరలకే ప్రతి ఒక్క స్టాక్ ఇస్తాం. అండ్ అలాగే బాధపడుకోకుండా మీ అందరి కోసం రిటైల్ కౌంటర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. మన షాప్ కొత్తగా పెట్టడం జరిగింది. అండ్ దాంట్లో మీకు వెళ్తే మాత్రం ఇదే రేట్లే అక్కడ కూడా ఇస్తారు. బట్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. బట్ సేమ్ అనేది ప్రైసింగ్ అనేది ఇంక్రీజింగ్ చేయండి. దాంతోపాటు వెల్వెట్లో మీకు ఇట్లా 4 సెట్స్ కలర్స్ అంట, అండ్ అలాగే ఇట్లా డిజైన్స్ మెటల్ బ్యాంగిల్స్ అంట, అండ్ అలాగే ఎక్కువ డిజైన్స్ అయితే సూపర్గా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ చూడొచ్చు మీరు, ఇలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి. హెవీ డిజైన్స్ అండి. అంత తక్కువ రేట్కి తీసుకొని ఎక్కువ రేట్ అమ్మొచ్చు మీరు అందరూ కూడా. అండ్ అలాగే ఇక్కడ చూస్తే మాత్రం స్టోన్లో మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ మీరు చూడాలంటే నా దగ్గర ఒక్క వీడియో కాదండి, మీరు 10 వీడియోస్ తీసినా నాకు తక్కువే. ఎందుకంటే అంత స్టాక్ ఉంది, అంత డిజైన్స్ ఉన్నాయి. మీకు జస్ట్ 5 to 6 designs చూపిస్తున్నాను. మిగతా డిజైన్స్ అని మీరు స్వయంగా వచ్చి చూసుకోండి. అండ్ ఎవరైనా రాలేకపోయే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఎవరైతే వీడియో కాల్ చేసి ఆర్డర్ చేయాలనుకున్నారో ఒక సిస్టమ్ అనేది ఉందండి. వీడియో కాల్కి 500 రూపీస్ ముందు అడ్వాన్స్ పేమెంట్ చేసి బుకింగ్ చేసుకుంటారు. దాని తర్వాత వీడియో కాల్ చేస్తారు. టోటల్ వీడియో కాల్ కంప్లీట్ అయ్యాక మీ 500 రూపీస్ లాస్ట్ రిఫండ్ చేస్తాం. అండ్ ఇది వీడియో కాల్ సెక్షన్ అండి. అండ్ దాంతోపాటు ఇలాంటి బ్యాంగిల్స్ కూడా మట్టి గాజుల్లో ఏదైతే ఇప్పుడు ప్రెసెంట్ జరుగుతున్నటువంటి రైన్ డ్రాప్ అంట, అండ్ అలాగే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్ బ్యాంగిల్స్ అంట, ఇలాంటి ఎన్నో పేర్లు అయితే వచ్చేసాయి. దాంతోపాటు ఇలాంటి చూడొచ్చు మీరు స్టోన్లో వచ్చినటువంటి బ్యాంగిల్స్ మట్టి గాజుల్లో పెళ్లి కూతురికి కానీ అండ్ ఫ్యాన్సీ కలర్స్ కానీ అండ్ ఇవి లైట్ కలర్స్ అండి. ఇవన్నీ జబర్దస్త్ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి కలర్స్ తీసుకొని మంచి ఆదాయం అనేది పొందొచ్చు మీరు. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి డిజైన్స్ కలర్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. డిజైన్స్ కలర్స్ అయితే ఇలాంటి కలర్స్ అన్ని దాదాపు 40 కలర్లు దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ తక్కువ రేట్కి తీసుకొని ఎక్కువ లాభం పొందొచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంతో స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. మీరు బ్యాంగిల్స్ ప్రదేశంలో వచ్చేదండి, మీరు బ్యాంగిల్స్ ప్రదేశంలో వచ్చేసారు. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ అన్ని మీరు తీసుకొని ఎక్కువ లాభం పొందొచ్చు. ఇలాంటి చూడొచ్చు మీరు shining bangles, imported shining bangles ఏవైతే వస్తాయో మార్కెట్లో మీరు కొనింటారు. ఇలాంటి నేను చెప్పాల్సిన అవసరం లేదు. దాదాపు 45 రూపాయల వరకు కొనింటారండి, 40-45 రూపాయల వరకు. బట్ ఇక్కడ రేట్ చెప్పను, ఎందుకంటే మీరు కూడా సేల్ చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ విజిట్ చేయండి. జస్ట్ మీకు 2 to 3 items అయితే రేట్ చెప్పడం జరిగింది. మిగతావన్నీ చెప్పాలంటే షాప్ వాళ్ళందరూ మళ్ళీ నా మీద వస్తారండి, అందువల్ల నేను చెప్పను రేటు. అండ్ దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి డిజైన్లో ఎన్నో డిజైన్స్ చూసారు మీరందరూ కూడా. అండ్ ప్రతి ఒక్క ఐటెంలో కూడా దాదాపు 4 to 5 colours అయితే అవైలబుల్ ఉంటాయండి. దాంతోపాటు ఇలాంటి బ్యాంగిల్స్లోనే ఇది ఒక 1, ఇది ఒక 2, అంటే దీనిలో వచ్చిన కలర్ దీంట్లో రాదు, దీనిలో వచ్చిన దీనిలో రాదు. అండ్ అలాగే ఇలాంటి కలర్స్ అయితే చాలా ఉన్నాయండి మన దగ్గర. అండ్ దాంతోపాటు ఇంపోర్టెడ్ బ్యాంగిల్స్లో, చైనా బ్యాంగిల్స్లో ఇంపోర్టెడ్లో ఇలాంటి కలెక్షన్ కూడా ఉంది. అండ్ బ్యాంగిల్స్లో ఇలాంటి కలెక్షన్ కూడా ఉందండి. చైనా బ్యాంగిల్స్ అండి, జబర్దస్త్ ఉన్న కలెక్షన్ చూడొచ్చు మీరు ఎంత సూపర్గా ఉందో. అండ్ మెటల్ అయితే కాదు, మట్టే అండి, మట్టే మీకు ఎంత పవర్ ఫిట్ ఇంపోర్టెడ్ బ్యాంగిల్స్ అండి. దీనిలో ప్రింటెడ్ చూడొచ్చు మీరు ఎంత ప్రింట్ చేయడం జరిగింది, ఎంత సూపర్గా ఉందో ప్రింట్ కూడా. ఇది మీకు 2 బ్యాంగిల్స్ 60 రూపీస్ 50 రూపీస్ సెల్ చేస్తారు. బట్ ఇక్కడైతే చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి డిజైన్స్ అందరూ చూస్తున్నారు. అండ్ అలాగే ఇలాంటి డిజైన్స్ చూడొచ్చు. ఇలాంటి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ తీసుకొని మీరు మంచి ఆదాయం పొందొచ్చు. అండ్ స్టోన్ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇలాంటి స్టోన్ బ్యాంగిల్స్ కూడా తీసుకొని మంచి ఆదాయం పొందొచ్చు. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ స్టోన్ అండ్ ఫ్యాన్సీ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఫ్యాన్సీ స్టోర్ పెట్టాలనుకున్నారో వాళ్ళందరూ మన ధర్మవరం ఉన్నటువంటి Star Gold Covering Imitation Private లిమిటెడ్కి రండి. ఒక్కసారి విజిట్ చేసిన తర్వాత మీరు స్టాక్ చూడండి అండ్ స్టాక్ తీసుకొని బిజినెస్ లైఫ్ లాంగ్ మీతో పాటు మేము ఉంటాం. ఎందుకంటే స్టార్టింగ్ చేస్తే లాస్ట్ ఎండ్ ఎవరు కాదండి, లైఫ్ ఎంత సేల్ చేయాలా, ఎంత పడుతుంది, ఎలా అమ్ముతున్నారు, మార్కెట్లో ఏ విధంగా సేల్ అవుతుంది, ఇది మీకు ఫుల్లీ డీటెయిల్స్ ఫుల్లీ సపోర్ట్గా నేను మీతో పాటు ఎప్పుడూ ఉంటాను. నా నెంబర్ కూడా ఉంది 9705277551. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడగండి, నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే బ్యాంగిల్స్లో మీరు చూసేటువంటి ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ అలాగే అదొక డిజైన్, ఇదైతే కొత్త స్టాక్ రావడం జరిగిందంతా. ఇక్కడ చూడొచ్చు మీరు, హెవీ డిజైన్స్లో ప్లాస్టిక్లో కూడా రావడం జరిగాయి. 4 బ్యాంగిల్స్లో imported bangles, water type of bangles అండి, ట్రాన్స్పరెంట్వి, హెవీ కలెక్షన్ అండి, సూపర్ ఉంది కలెక్షన్ అయితే. చేతిలో పట్టుకుంటే మాత్రం తీసుకోవాలనిపిస్తుంది అందరికి కూడా. అలాంటి ఐటమ్ అండి ఇదంతా కూడా. ఈ ఐటెంలో కూడా మీకు చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. జస్ట్ మీకు ఇక్కడ 10 రూపాయలు కొని అంత 50 రూపాయలు 60 రూపాయలకి అనేది సేల్ చేయొచ్చండి. ఈ బ్యాంగిల్స్ చూడొచ్చు మీరు, 6 సెట్స్ వస్తాయండి. ఇలాంటి బ్యాంగిల్స్ కూడా మీకు తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. మార్కెట్లో దీని ప్రైస్ 50 రూపాయలు సేల్ చేస్తున్నారు, బట్ తక్కువ రేట్కి ఇస్తున్నాను. రేట్ అన్నీ చెప్తే మరి మీరు అమ్ముకోలేరండి, అందువల్ల నేను రేట్స్ అన్నీ రివ్యూ చేయడం లేదు. అండ్ ప్రతి ఒక్క గోట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇలాంటి గోట్స్ కూడా ఉన్నాయి, ఇలాంటి టైప్ ఆఫ్ గోట్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, మీకు చూపించినటువంటి చైనా డిజైన్స్ అయితే చూపించాను, ఇవన్నీ డిజైన్స్ అండి. దాంట్లో ఒకటే డిజైన్ కదండి, ప్రతి ఒక్క డిజైన్లు కూడా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంపోర్టెడ్ బ్యాంగిల్స్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ చూసారు మీరు, ఈ డిజైన్ చూసారు. ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. ఏదైతే మీరు ఇంపోర్టెడ్లో 1 డజన్ బ్యాంగిల్స్ చూసారో దానిలో లైన్స్ రావడం జరిగిందండి. ఇది కొత్త డిజైన్ అండి, ఇది కూడా మార్కెట్లో చాలా ట్రెండీగా సేల్ అవుతుంది. ఇలాంటి డిజైన్స్ కూడా మన దగ్గర ఫుల్లీగా సేల్ అవుతుంది కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను మంచి కలెక్షన్స్. అండ్ అలాగే ఇట్లా వస్తే ఇక్కడ కూడా మీకు బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి, ఇలాంటి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇది జస్ట్ మీకు ఇక్కడ పడుతుంది, మీరు వచ్చాక కనుక్కోండి, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాను. అండ్ అలాగే ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయండి, ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాం. జస్ట్ మీకు 1 రూపాయి పెట్టుబడి పెడితే ఏదైతే లాభం ఉంటుందో అదే లాభం దీనిలో కూడా మీరు పొందొచ్చండి. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్స్లో 5G 4G అన్ని కలర్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వెల్వెట్ ఎవరికి దొరకదు వెల్వెట్, ఇలాంటి వెల్వెట్ వచ్చి గేజ్ ఉన్నటువంటి వెల్వెట్ చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. మీ అందరికీ చెప్తున్నాను, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి, బెంగళూరు వెళ్ళే వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, ఒక్కసారి స్టార్ గోల్డ్కి విజిట్ చేయండి, రేట్ చూడండి, స్టాక్ నచ్చితే తీసుకోండి, లేకపోతే 100% మీకు చెప్తున్నా నా రేట్ ఎవరు ఇవ్వలేరండి. అంత తక్కువ రేట్కి నేను ప్రొవైడ్ చేస్తున్నా ప్రతి ఒక్క ఐటమ్ కూడా. ప్రారంభం వచ్చిన తర్వాత మీ అందరికి కూడా చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేసే ఉద్దేశం మాదండి. మా Star Gold Covering Imitation Private Limited మేమైతే. అండ్ అలాగే ఇప్పుడు సెక్షన్ వచ్చి తోడాల సెక్షన్లో రావడం జరిగింది. తోడాలంటే దీనికి తోడాలు అంటారండి. ఇది చాలామంది తోడాలకి లైక్ చేస్తారు, కస్టమర్కి చూడడానికి బాగుంటుందని చెప్పి తోడాలకి లైక్ చేస్తారు. ఇలాంటి తోడాలు కూడా మన దగ్గర చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. చాలా అంటే చాలా తక్కువ అండి, చీప్ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు తీసుకొని మంచి ఆదాయం పొందొచ్చండి. అండ్ అలాగే బ్యాంగిల్స్లో చూసుకుంటే మాత్రం ఎన్నో డిజైన్స్ ఉన్నటువంటి బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత జబర్దస్త్ కలెక్షన్ అయితే ఉన్నాయో. కటింగ్ బ్యాంగిల్స్లో తోడా గోల్డెన్ కలర్స్ అండి, అన్నీ కూడా చాలా బాగుంది డిజైన్స్ అయితే. మీకు ఒక్కసారి విజిట్ చేయండి మన స్టార్ గోల్డ్ కవరింగ్. అండ్ ఇక్కడే చూడొచ్చు మీరు, ఇలాంటి డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. రైట్ అమ్మా.
అండ్ అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలాంటి కలెక్షన్స్ కూడా ఎవరికైతే ఏ డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ మీరు ప్రొవైడ్ చేయొచ్చండి. ఇది ఎక్కడ దొరుకుతాయంటే మన ధర్మవరంలోనే దొరుకుతాయి. మీరు రండి, ఒకసారి విజిట్ చేసిన తర్వాత చాలా అంటే చాలా తక్కువ రేట్కి కొని మీ ఊర్లో ఆదాయం మంచిగా పొందాలంటే ఇప్పుడు మనతోనే జాయిన్ అవ్వండి. 100% మీరు గ్రోత్ అవునట్టుగా నేను చూస్తాను, నాతో పాటు మీరు ఉంటారు. అండ్ అలాగే పిల్లలకి, కిడ్స్కి ఎంత దూరం వెళ్ళినా, ఎక్కడ షాప్లో వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కూడా కిడ్స్కి సంబంధించిన బ్యాంగిల్స్ అయితే దొరకవండి. ఇలాంటి బ్యాంగిల్స్ మేమందరికి కూడా చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక సంవత్సరం పాపకు కూడా మన దగ్గర బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. జస్ట్ బ్యాంగిల్స్ మీరు బయట కొనంటే ఎక్కడెక్కడో తిరిగినా కూడా దొరకవండి. బట్ మన దగ్గర ధర్మవరంలో స్టార్ గోల్డ్ కవరింగ్ ధర్మవరంలో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీరు విజిట్ చేయండి. అండ్ చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. రేట్కి అనేది సేల్ అనేది చేసుకోవచ్చండి. అండ్ అలాగే ఇక్కడికి వస్తే మాత్రం డిజైన్స్ చూడొచ్చు మీరు, ఇలాంటి designs. And January 1, 2025 ఈరోజు కొత్త కలెక్షన్ రావడం జరిగింది. ఈరోజు డేట్ చూసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి స్టాక్ మరీ మీరు వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ ఉందో లేదో ఒకసారి మీరు కూడా చూడండి. అండ్ అలాగే ఇక్కడ చూసుకుంటే మాత్రం బ్యాంగిల్స్లో చాలా తక్కువ రేట్కి కొని ఎక్కువ లాభం పొందాలంటే ఇలాంటి బ్యాంగిల్సే మీరు తీసుకొని వ్యాపారం చేయాలండి. ఎందుకంటే ఇది పిల్లల కలెక్షన్ అండి. ఏ షాప్లో వెళ్ళినా కూడా మాకు బ్యాంగిల్స్ దొరకమంటారు, పిల్లలకు మాత్రం దొరకడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే పిల్లలు బ్యాంగిల్స్ రెడీ అవ్వాలంటే చాలా తక్కువ రెడీ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక సంవత్సరం పాపకే మనకు మట్టి గాజులు అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది 12 డజన్స్ అనేది బంచ్ అండి. ఈ బంచ్ అనేది మీరు చాలా తక్కువ రేట్కి కొని ఎక్కువ లాభం పొందాలనుకుంటే సింగిల్ సింగిల్ డజన్ మనం 50 రూపీస్ 40 రూపీస్ అనేది పర్ డజన్కి అనేది సేలింగ్ అనేది ఉండండి దీని రేట్ అంటే. ఇప్పుడు దీంట్లో డిజైన్స్ కలర్స్ చూసుకుంటే ఎన్నో కలర్స్ ఉన్నాయి, ఎన్నో డిజైన్స్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు కటింగ్ బ్యాంగిల్స్లో ఇలాంటి బ్యాంగిల్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ మన దగ్గర ఎంత స్టాక్ వచ్చినా తక్కువే అండి, అంత ఫాస్ట్ మూవింగ్ ఉంది. అండ్ అలాగే ఈరోజు జనవరి 1 ఉండడం వల్ల చాలా రోజుల నుంచి వీడియోస్ చేయడం తగ్గించామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంత సూపర్ కలెక్షన్ అయితే అంత సూపర్ కలెక్షన్ అండి. బ్యాంగిల్స్ అయితే చాలా తక్కువ రేటే ఇస్తున్నాం. ఇలాంటి బ్యాంగిల్స్ మీరు తీసుకొని మంచిగా ఆదాయం పొందాలనుకుంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి మన star gold covering imitation private limited business. And అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ కలెక్షన్ అంతా చూస్తున్నారు. కింద మీకు cosmetics, hair accessories and jewellery and imitation bangles and fancy products, cosmetics, ప్రతి ఒక్క ఐటమ్ ఎవరైతే షాప్ పెట్టాలనుకున్నారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. అండ్ కొత్త కొత్త రేట్స్తో, కొత్త కొత్త కలెక్షన్స్తో, కొత్త కొత్త ప్రోడక్ట్స్తో మీ ముందుకు ప్రతిరోజు వస్తూ ఉంటాం. అండ్ ఈరోజు 2025 జనవరి 1 ఉండడం వల్ల మీ అందరికి కూడా 5% అడిషనల్ మార్జిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో, ఎక్కడ స్కిప్ చేసినా కూడా ఈ మాట అనేది మిస్ అయిపోతారు. ఏవైతే ఆఫర్స్ ఉన్నాయో ఇలాంటి ఆఫర్స్ అన్ని మిస్ అయిపోతారు. ఇక్కడ చూడొచ్చు మీరు, స్టాక్ వచ్చి ప్రతి ఒక్క స్టాక్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, స్టోన్ స్టాక్ కూడా మన దగ్గర ఉంది. అండ్ అలాగే డిజైన్స్ అయితే ఇట్లాంటివి కూడా ఉన్నాయి, అవి ఉన్నాయి. అన్ని డిజైన్స్ మనకి ఎలాంటి డిజైన్స్ కన్నా అవి డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, కొత్త డిజైన్స్ అయితే ఇంకా రావడం జరిగాయి. బట్ టైం లేని వల్ల స్టాక్ ఇంకా చదువుతున్నారండి. అంత స్టాక్ అయితే వచ్చింది.
నిన్నటి నుంచే ప్రారంభమైపోయింది జనవరి ఫస్ట్, కానీ 31 డిసెంబర్కి రావడం జరిగింది స్టాక్. బ్యాంగిల్స్ చూడొచ్చు మీరు, ఎంత సూపర్గా ఉందో చూడండి బ్యాంగిల్స్. ఇలాంటి బ్యాంగిల్స్ మీరు తీసుకొని మార్కెట్లో అనేది డబల్ కాదు త్రిబుల్ మీరు ఆదాయం అనేది పొందొచ్చండి. ముందర పండుగలు కూడా ఉన్నాయి, సంక్రాంతి ఉంది, దాంతోపాటు మంచిగా పండుగలు అయితే జబర్దస్త్ ఉన్నాయండి, నాన్ స్టాప్ పండుగలు ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ అన్ని మీరు తీసుకొని మంచి ఆదాయం పొందొచ్చు. ఇలాంటి పండుగలకి మీరు అంత కొత్త కొత్త కలెక్షన్ తీసుకుపోతే కస్టమర్ కూడా మీ దగ్గర దాదాపు 100% ఎక్కడ పోకుండా మీరే తెచ్చినటువంటి డిజైన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూసి మీరు ఇన్స్టాగ్రామ్ బ్యాంగిల్స్ అండి, ఎవరైతే ఇప్పుడు మార్కెట్లో ఫుల్గా ట్రెండింగ్ ఉందో, ఆన్లైన్ మాత్రం ఫుల్ ట్రెండ్ ఉందండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఐటమ్ అయితే సూపర్ కలెక్షన్ అండి, మల్టీ కలర్స్, ఎవరి దగ్గర దొరకనటువంటి ఈ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది మార్కెట్లో దీని రేట్ వచ్చి 300 రూపాయల నుంచి 250 రూపాయల వరకు సేల్ చేస్తున్నారు. బట్ ఇక్కడైతే మనం చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాం. ఈ రేట్స్ నేను చెప్తే మాత్రం మీరు హడలేకపోతారు. మీరు అందరూ కూడా ఒకసారి విజిట్ చేయండి, జబర్దస్త్ రేట్ ఇస్తాను. మీకు ఎవరికైనా రేట్స్ కనుక్కోవాలనుకుంటే మనకి నా నెంబర్కి కాల్ చేయండి, 9705277551 ఈ నెంబర్కి కాల్ చేసి రేట్ కనుక్కోండి. అండ్ మీరు క్వాంటిటీలో లెవెల్, మీరు క్వాంటిటీలో ఎవరు కొనాలనుకున్నారో నాకు కాంటాక్ట్ అవ్వండి, 9705277551 ఈ నెంబర్కి మీరు ఫోటో పెట్టి నాకు ఇది 500 బాక్సెస్ కావాలా, ఈ రేట్ ఇస్తారా అని చెప్పి మీరు ఒక్కసారి అడగండి. ఎందుకంటే అక్కడికంటే ఒక 5 రూపాయలు తక్కువ ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఎందుకంటే మీతో రిలేషన్షిప్ అనేది నేను పెంచుకోవాలా. ఎందుకంటే ఈ బిజినెస్లో మీకు కొత్త కలెక్షన్స్ ప్రతిరోజు తీసుకొని వస్తూ ఉంటాం, ప్రతి డిజైన్స్ తీసుకొని వస్తూ ఉంటాం. ఇలాంటి డిజైన్స్ మీరు కొని మంచిగా ఆదాయం పొందాలని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి డిజైన్స్ వచ్చి జబర్దస్త్ ఉన్నాయి. దీనిలో దాదాపు 40 కలర్లు ఉన్నాయండి. ఇన్స్టాగ్రామ్ బ్యాంగిల్స్లో 40 కలర్లు అయితే దీంట్లో ఉన్నాయండి. ఒక బాక్స్కి మీకు 6 పీసెస్ వస్తాయి, 4 సైజెస్ వస్తాయి, 2 2 2 4 2 6 2 8 ఇలాంటి 4 సైజెస్ తీసుకొని ఒక బాక్స్లో మీరు ఆదాయం అనేది పొందొచ్చండి మంచిగా. అండ్ దాంతోపాటు ఇక్కడ వచ్చినటువంటి స్టాక్ వచ్చి స్టోన్లో ఉన్నటువంటి ఇలాంటి డిజైన్స్ కూడా అవైలబుల్ అండి. స్టోన్లో మీకు జబర్దస్త్ కలెక్షన్ అండ్ 1 డజన్ బాక్స్ అండి. ఇది 1 డజన్ దానిలో రావడం జరిగింది. ఇది కూడా ఫుల్ మార్కెట్లో ఉంది. దీని రేట్ నేను చెప్పను, ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ వచ్చి మీకు మార్కెట్ ఫుల్లీ క్రేజీగా ఫుల్లీ డిమాండ్ ఫుల్ ఐటమ్ అండి. ఇది వన్ లైన్ లంచ్ బాక్స్ అంటారు. చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాను. ఇలాంటి రేట్స్ నేను ఇచ్చేస్తే బయట మార్కెట్లో ఎవరి దగ్గర దొరికినటువంటి రేట్ నేను ఎలా ఇస్తాను? అందువల్ల మీరు బయట కనుక్కోండి రేట్. నేను మీకు 100% సపోర్ట్గా 100% మంచి రేట్గా గుడ్ విల్తో మీకు మంచి రేట్ ఇస్తానని చెప్పి అందరికీ మంచి రేట్ ఇస్తానని చెప్పి నేను 100% మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎవరి దగ్గర అయితే ఏ రేట్ మీరు కొంటున్నారో ఆ రేట్ పర్ఫెక్ట్గా నాకు చెప్పండి. నేను ఇవ్వకపోతే ఆ రోజు మీరు చెప్పండి కావాలండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఇలాంటి డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది మీకు స్టోన్ బ్యాంగిల్స్ అండి, డిజైన్స్ కొత్త డిజైన్స్. ఇక్కడ చూడొచ్చు మీరు హెవీ డిజైన్స్. ఇలాంటి స్టోన్ వన్ లైన్ బ్యాంగిల్స్ కూడా మీరు తీసుకొచ్చుకోవచ్చండి. అండ్ అలాగే లైట్స్ కలర్స్ అండి, అందరి దగ్గర డార్క్ కలర్స్ దొరుకుతాయి, లైట్ కలర్స్ ఎవరి దగ్గర దొరకవు. అలాంటి కలెక్షన్ నేను మీ ముందరకు తీసుకురావడం జరిగింది. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క ఇది స్టాక్ అనేది చూడడం జరుగుతుంది. అండ్ అలాగే ప్రతి ఒక్క స్టాక్ కూడా మంచి రేట్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు 3 పీస్ సెట్ అండి. ఇది కూడా మార్కెట్లో దాదాపు 400 రూపీస్ నుంచి 350 రూపీస్ ఆ రేట్లో మీకైతే ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇక్కడైతే నేను జస్ట్ మీకు 250కే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ మీకు ఎన్నో డిజైన్స్ దగ్గర ఉన్నాయి. ఇంకా ప్రతి స్టాక్ 15 డేస్కి ఒకసారి బండి రావడం జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, స్టాక్ అయితే చాలా ఉంది. ఇక్కడ స్టోన్ బ్యాంగిల్స్, అక్కడ స్టోన్ బ్యాంగిల్స్, అక్కడ స్టోన్ బ్యాంగిల్స్, అక్కడ ఇక్కడ చూడండి ఒకసారి, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఫాస్ట్ ఇక్కడ ఉంది, అండ్ అలాగే అక్కడ ఉంది, అండ్ అక్కడ ఉంది, అక్కడ ఉంది. ప్రతి చోట స్టాక్తో నింపేశానండి. ప్రతి ఒక్క ఐటమ్ మీకు చాలా తక్కువ ధరలకి ఇస్తున్నాను. అండ్ అలాగే ఇప్పుడు రైన్బో ఐటమ్ చూపిస్తాను చూడండి ఒకసారి. రైన్బో కలెక్షన్ అయితే చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాం. Heavy designs, heavy collections, heavy models అయితే మార్కెట్లో చాలా అంటే చాలా డబల్ కాదండి, ట్రిపుల్ ఆదాయం అనేది పొందుతున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఐటమ్ చూస్తేనే మీరు హడలైపోతారు. ఎందుకంటే ఇలాంటి ఐటమ్, ఇలాంటి స్టోర్, ఇలాంటి క్వాలిటీ ఉండేటువంటి ఐటమ్ నేను ఇస్తున్నాను, మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. హెవీ ఐటమ్ చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాను. ఒక్కొక్కరు కస్టమర్ షాప్ వాళ్ళు వచ్చి 500 బాక్సెస్, 400 బాక్సెస్ తీసుకు వెళ్తున్నారు. అండ్ అలాంటి ఐటమ్ నేను అలాంటి మంచి రేట్కి ఇస్తానే కదండి స్టాక్ కొంటారు మీరు కూడా. అందువల్ల మీ అందరూ కూడా అదే రేట్స్తో మీ అందరు కూడా ఇస్తున్నాను. ఒక్కసారి విజిట్ చేయండి మన star gold covering imitation private limited ఏదైతే ఉందో. మీకు ఇక్కడ డిజైన్స్ ఇది ఒకటే కాదండి, ఇలాంటి 4 పీస్ బాక్సెస్ సెట్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ చూసుకుంటే మాత్రం రైన్బో ఉన్నాయి. అండ్ అలాగే దాంతోపాటు ఒక కొత్త కలెక్షన్ మీకు చూపించడం మర్చిపోయానండి. ఎందుకంటే fully demand full item Instagram bangles ఏవైతే చూపించానో అదే టైపే కొద్దిగా, బట్ స్టాక్ వచ్చి చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే షాప్ ఆల్రెడీ రన్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రం 100% తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రేట్స్ అన్ని వాళ్ళకి ఆల్రెడీ మైండ్లో ఫిక్స్ అయి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళందరూ పర్చేస్ చేస్తుంటారు హైదరాబాద్, బెంగళూరు ఈ సైడ్ అంతా కూడా. వాళ్ళు కూడా 100% ఛాలెంజ్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఎవరు ఇవ్వలేరండి. ఎందుకంటే వాళ్ళకంటే తక్కువ రేట్కి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మన అనంతపూర్ నుంచి కానీ, ధర్మవరం నుంచి కానీ, బుక్కపట్నం, ఇలాంటి కదిరి, ఇలాంటి అందరూ మన వీడియో చూసారు కదండి. అదే విధానంగా ప్రతిరోజు ప్రతి మంచి కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొని వస్తూ ఉంటాను. చాలా తక్కువ రేట్స్కే తీసుకొని వస్తానండి. ప్రతి ఒక్క ఐటమ్ సాధ్యమైనంత మీకు తక్కువ రేట్కి ప్రొవైడ్ చేయాలని చెప్పి నా ఆశ అండి. అండ్ అలాగే ఇక్కడ ఎవరైతే Business Start చేసుకోవాలనుకున్నారో, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో Business Start చేయాలనుకున్నారో వాళ్ళందరూ కూడా మంచి విషయం ఏమంటే, ఎప్పుడైనా కానీ ఏ టైంలోనైనా కానీ మీరు నాకు కాల్ చేయండి. మీకు ఏ డౌట్ అయినా కూడా క్లారిఫై చేస్తాను. అండ్ దాంతోపాటు మీరు స్టార్ట్ చేసినటువంటి Business వచ్చి చాలా తక్కువ Low investment నుంచి స్టార్ట్ చేసి హై ఇన్వెస్ట్మెంట్ వరకు మీరు తీసుకువెళ్ళొచ్చండి. అండ్ దీంట్లో మీకు ఆదాయం అనేది చాలా అంటే చాలా 100% మీకు చాలా మంచి ఆదాయం అనేది వస్తుందండి. అండ్ దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి షాప్ వాళ్ళు కానీ, అండ్ ఎలాగైతే ఎవరైతే Business చేస్తున్నారో ఆల్రెడీ, ఎవరైతే Business చేయాలనుకున్నారో ఆల్రెడీ, ఇప్పుడైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి బెనిఫిట్ ఏమంటే, ఎవరైతే Business Start చేయాలనుకున్నారో వాళ్ళందరూ కూడా మంచిగా ప్రతి ఒక్క ఐటెం ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వడం అనేది మా బాధ్యత అండి. మీరు తీసుకున్న తర్వాత 100% ఆదాయం అనేది 4 కాదండి 5% ఎక్కువ ఆదాయం పొందినట్లుగా మేము మీకు గైడ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్క ఐటమ్ రేట్ ఎంత పడుతుంది, ఎంత మార్కెట్లో ఉంది, ఎంత సేల్ చేయాలా, ఇలాంటి ప్రతి ఒక్క విషయం కూడా మేము చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మన స్టార్ గోల్డ్ ఉన్నటువంటి ధర్మవరం ఉన్నటువంటి స్టార్ గోల్డ్కి మీరు ఒకసారి విజిట్ చేయండి. 100% మీతో పాటు మేము ఎప్పుడూ ఉంటాం. అలాగే మీకు ప్రతి ఒక్క స్టాక్ ఒక చిన్న ఇయర్ రింగ్స్ నుంచి తీసుకొని పెద్ద స్టెట్స్ వరకు ప్రతి ఒక్క ఐటెం వరకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తానండి. అండ్ దాంతోపాటు ఎంతో స్టాక్ మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇలాంటి స్టాక్ అంతా మీరు పొందాలనుకుంటే ఇప్పుడే మన ధర్మవరం రండి. అండ్ అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9705277551. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. అండ్ దాంతోపాటు నా స్టాక్ అంతా చూశారు, ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియోస్ చూడండి. ఆ వీడియోస్ చూసిన తర్వాత మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది, ఏది ఎలా మనం సేల్ చేయాలా, ఏది ఎలా మనం సప్లై చేసుకోవాలా, ఏది ఎలా మనం కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలా అనేది దానిలో ప్రతి ఒక్క దాన్ని కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు పండుగలు వస్తున్నాయి, ఎవరైతే Business Start చేయాలనుకున్నారో ఇప్పుడే మీరు ప్రారంభించండి. 100% మీతో పాటు నేను ఎప్పుడూ ఉంటాను. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాక్స్ అయితే jewellery, fancy, cosmetics, hair accessory ఎక్కడ దొరకటువంటి ప్రైజెస్కి నేను మీకు 100% ప్రొవైడ్ చేస్తాను. ఇది మాత్రం 100% పక్కా అండి. అండ్ బ్యాంగిల్స్లో మీకు ఇన్స్టాగ్రామ్ బ్యాంగిల్స్ అంట, ఇన్స్టాగ్రామ్ బ్యాంగిల్స్ అని పర్టికులర్గా అవే ఐటమ్సే మార్కెట్లో మూవ్ ఆన్ అవుతుంది. అలాంటి ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంతో హెవీగా ఉన్నటువంటి స్టాక్స్ అయితే అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు మీకు ఏదైనా సజెషన్స్ కావాలని కూడా సజెషన్స్ కూడా ఇస్తానండి. అండ్ నా ఛానల్ ఉంది కూడా, Star Gold Covering Imitation Private Limited, ఏదైతే మన ధర్మవరం షాప్ ఉందో అదే పేరు మీద మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. దానిలో వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కన్ఫర్మ్ ప్రెస్ చేయండి. అండ్ దాంతో ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాంటి వీడియోస్ కూడా మేము చేస్తాం. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఆ డౌట్స్ని క్లారిఫై ఇవ్వడానికి నేను ఎప్పుడు మీతో పాటు ఉంటాను. ఓకే, thank you అండి, thank you so much. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి అండ్ అందరికీ సబ్స్క్రైబ్ చేపిస్తూ అందరికీ షేర్ చేయండి మన వీడియో. ఓకే, thank you అండి.